దానికి?
రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి మనతో పాటు ycp నాయకులు కారుమంచి రమేష్ గారు జాయిన్ అయ్యారు. నమస్తే అండి కారుమంచి రమేష్ గారు. హలో రమేష్ గారు, మీ ఆడియో మ్యూట్ లో ఉందేమో ఒకసారి చూడండి. హలో
నమస్తే అండి.
నమస్తే అండి రమేష్ గారు. మరి వైఎస్ఆర్సీపీ వినిపిస్తుందండి.
వినపడుతుందండి?
వైఎస్ఆర్సీపీ పార్టీకి చూస్తే ఒకవైపు అంగన్వాడీ మున్సిపల్ ఉద్యోగుల సమ్మె కనిపిస్తోంది, అది చాలా తీవ్రంగా రోజు రోజుకి ముందుకు వెళ్తోంది.
ఓకే,
ఇంకొక వైపు చూసుకుంటే మరి టికెట్లు రావనో లేకపోతే ఇన్ఛార్జీల మార్పు, వీటన్నిటికి సంబంధించి ఏదో ఒక చోట అసంతృప్తి పెలుగుతూనే ఉంది. పార్టీ నుంచి బయటకు వెళ్తున్న వాళ్ళు, లేకపోతే ఇకపై నేను ఈ రాజకీయాలకు దూరంగా ఉంటానంటున్న వాళ్ళు, వాళ్ళ సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. ఇది అటు tdp janasena పార్టీలు మిమ్మల్ని విమర్శించడానికి అది ఒక పెద్ద ఆయుధంగా కనిపిస్తోంది. వీటన్నింటికి తోడు ముఖ్యంగా షర్మిల, ఇప్పుడు వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి షర్మిల వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఊపిరిలోదాలనే ప్రయత్నం చేస్తున్నారు. అది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, హిట్ కొట్టాలి రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలని congress party అధిష్టానం చాలా గట్టి పట్టుదలతో ఉంది. ఢిల్లీ నుంచి పెద్దలు కూడా దీనికి సంకేతాలు పంపిస్తున్నారు. మరి ఈ ముప్పేట దాడిని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా ఎదుర్కొంటుంది, ఏమనిపిస్తోందండి?
అందరికీ నమస్కారం అండి.
నమస్తే.
అక్కడ ఉన్న ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న విషయాలన్నీ కూడా అందరికీ తెలుసు. అంగన్వాడీ వర్కర్ల సమ్మె గురించి మొదటగా చెప్పుకుంటే, అంగన్వాడీ వర్కర్లు 11 డిమాండ్లు చెబితే అందులో 10 డిమాండ్లకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది.
అసలైంది శాలరీస్ మరి ఏం చెప్పలేదు కదండి, శాలరీసే కదా అసలైంది కావాల్సింది.
అవునండి, ఆ శాలరీస్ కూడా మనం జనవరి తర్వాత నేను మాట్లాడతాను, పెంచుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ అప్పటి వరకు వెయిట్ చేయలేక మేము సమ్మె కంటిన్యూ చేస్తాం అన్న విధంగా అంగన్వాడీ వర్కర్లు మాట్లాడుతున్నారు. 11 డిమాండ్లలో 10 డిమాండ్లను అంగీకరించినప్పుడు శాలరీస్ విషయం అనేది కొంత సెంట్రల్ గవర్నమెంట్ తోటి కూడా మాట్లాడవలసిన విషయం ఉంది కాబట్టి స్టేట్ షేర్, సెంట్రల్ షేర్ కూడా చూసుకుని అవి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని పెండింగ్ లో పెట్టడం జరిగింది.
ఓకే
అంతే తప్ప అంగన్వాడీలని వాళ్ళకి శాలరీస్ పెంచకూడదని కానీ, లేకపోతే వాళ్ళకి అన్యాయం చేయాలనే ఉద్దేశంతో కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేరు.
ఓకే అండి.
ముందుగా ఆ విషయాన్ని అంగన్వాడీలు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, అక్కడ ఉన్న నాయకులు కానీ అర్థం చేసుకోవాలి. ఇక నెక్స్ట్ మీరు అంటున్నట్టు ఏపీ మన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, లేకపోతే వాళ్ళకి సీటు రాదు కాబట్టి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం నుంచి చెప్తున్నారు, ఎవరికైతే ప్రజల్లో ఆదరాభిమానాలు ఉంటాయో గడప గడపకి ఏ ఎమ్మెల్యే అయినా ఇన్నాళ్ళ చరిత్రలో ప్రతి గుమ్మం తిరిగిన వ్యవహారం ఉందండి, ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో లేదు.
ఓకే.
కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎమ్మెల్యేని ప్రతి గడపకు వెళ్ళమన్నారు. వెళ్ళారు, వెళ్తుండగా సర్వేలు చేపించారు. ఆ సర్వేలలో ఎక్కడైతే ఎమ్మెల్యేలకు వ్యతిరేకత ఉందో వాళ్ళని పిలిచి ఆయన చెప్తున్నారు, మీకు ఇలాగుంది, మీ పరిస్థితి బాగాలేదు, మిమ్మల్ని కొత్త వాళ్ళకి
కానీ ఓకే, దాని వలన అది ముఖ్యంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అది బాణంగా నెగిటివ్ గా మారింది. ఎందుకంటే ఎమ్మెల్యేల్లో మంత్రుల్లో కూడా తీవ్ర అసంతృప్తికి దారితీసింది. అంతా తానే మొత్తంగా ఎవరికి ఎలాంటి అధికారం లేకుండా మొత్తం ఆయన ఉన్నారు, డైరెక్ట్ గా ప్రజలతో మమేకమయ్యారు. అక్కడ ఉన్న మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ జనాలతో ఎలాంటి ర్యాపోను కానీ వాళ్ళ నుంచి వాళ్ళ దగ్గర పొందాల్సినవి ఏమీ లేకుండా పథకాలు డైరెక్ట్ గా ఇచ్చేయడం వలన అంతా తానే సుప్రీం, వన్ మ్యాన్ ఆర్మీలా పనిచేశారు. మాకేమి మా రాజకీయ భవిష్యత్తే మొత్తంగా భూస్థాపితం అయిపోయింది అని ప్రతి ఒక్కరూ నెగిటివ్ గా ఆలోచిస్తున్న సందర్భం కనిపిస్తోందని ప్రతి ఒక్కరు అంటున్నారండి. విశ్లేషకులు కావచ్చు, లేకపోతే ప్రత్యర్థులు కావచ్చు, విమర్శకులు కావచ్చు. కాదంటారా?
అలా అది ఆ పచ్చి అబద్ధం అండి. ఎందుకంటే ఇక్కడ మా స్థానికంగా మా ఎమ్మెల్యే గారు తలారి వెంకటరావు గారు ఉన్నారు. గోపాలపురం నియోజకవర్గంలో మేము తిరుగుతూ ఉంటాం, మేము చూస్తూ ఉంటాం. ఏ పథకం శాంక్షన్ చేసినా లేకపోతే ఏదైనా డైరెక్ట్ బెనిఫిట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెట్టారండి? తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీల పేరుతోటి ఏదైనా ఒక పథకం పెడితే లబ్ధిదారుల దగ్గర డబ్బులు వసూలు చేసి అక్కడ నాయకులు అవినీతి చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా.
ఓకే, ఒక్క నిమిషం అండి కారుమంచి రమేష్ గారు, ఒక్క నిమిషం అండి. మరి మనతో పాటు జాయిన్ అయ్యారు మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ నేత జేడి శీలం గారు. జేడి శీలం గారు నమస్తే అండి.
గారు నమస్తే, చెప్పండి.
ఎప్పుడైతే